Breaking news. Siddipet జిల్లాలో విషాదం చోటు చేసుకుంది. పురుగుల మందు తాగి దంపతులు ఆత్మహత్య చేసుకున్నారు. ఈ విషాదకర సంఘటన బెజ్జంకి మండలం దాచారంలో చోటు చేసుకుంది. గ్రామానికి చెందిన వడ్లకొండ శ్రీహర్ష, రుక్మిణి దంపతులు బెజ్జంకిలో వస్త్ర దుకాణం నిర్వహిస్తూ కుటుంబాన్ని పోషించుకుంటున్నారు. శ్రీహర్ష తనను మధ్యవర్తిగా ఉండి అనిల్ అనే వ్యక్తికి లక్షల్లో అప్పు ఇప్పించాడు. డబ్బులు తిరిగి ఇవ్వాలని ఎన్నిసార్లు అడిగినా అనిల్ స్పందించలేదు. దీంతో అప్పు ఇచ్చిన అభిషేక్, రాజశేఖర్, భూపతి, శ్రీనివాసులు శ్రీహర్షను బెదిరించారు. దీంతో మనస్తాపం చెందిన శ్రీహర్ష దంపతులు పురుగుల మందు తాగి బలవన్ మరణానికి పాల్పడ్డారు. గమనించిన స్థానికులు దవాఖానకు తరలించగా అప్పటికే రుక్మిణి మరణించగా శ్రీహర్ష చికిత్స పొందుతూ మరణించాడు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. సిద్దిపేట జిల్లాలో దంపతుల ఆత్మహత్యానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రవీందర్ అందిస్తారు. రవీందర్.
ఎస్ అనిల్, అప్పుల బాధ భరించలేక గడ్డి మందు త్రాగి దంపతుల ఆత్మహత్య చేసుకున్న ఒకవైపు ఆ విలేజ్ లో కలకలం రేగిందని చెప్పవచ్చు. సిద్దిపేట జిల్లా ఆ బెజ్జంకి మండలం దాచారం గ్రామానికి చెందిన వడ్లకొండ శ్రీహర్ష, రుక్మిణి అదే గ్రామానికి చెందిన దాదాపు ఒక నలుగురు వ్యక్తుల వద్ద కూడా ఆ డబ్బులైతే అప్పుగా తీసుకోవడం జరిగింది. ఆ అప్పుగా తీసుకున్న డబ్బులను కూడా ఒకవైపు వేరే వాళ్లకు 10 రూపాయల చొప్పున కూడా వడ్డీకి ఇవ్వడంతో అది కాస్త ఒకవైపు గడువుకు రావడంతో వాళ్ళకు సంబంధించి డబ్బులను ఇవ్వాలనే కోణంలో కూడా నిన్న బెదిరింపులకు కూడా గుర్తు చేయడం జరిగింది. కంపల్సరీ డబ్బులు ఇవ్వాలా, లేకపోతే మీ ఇల్లు లేదంటే మీ షాపులు జప్తు చేస్తామనే కోణంలో కూడా వాళ్ళు చెప్పడంతో వీళ్ళు ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితుల మధ్య మాత్రం ఎవరికైతే వీళ్ళు డబ్బులు ఇప్పించారో అనిల్ ను ఒకవైపు వాళ్ళను డబ్బులు ఇవ్వాలని కూడా అడగడం జరిగింది. పల్లె అనిల్ సంబంధించి వాళ్ళు ఇప్పించారు కాబట్టి వాళ్ళని అడిగితే వాళ్ళు డబ్బులకు సంబంధించి ఏ విషయం కూడా మాట్లాడకపోవడంతో వీళ్ళిద్దరు మనస్తాపానికి గురై కూడా ఇంట్లోనే పురుగుల మందు సేవించి ఆత్మహత్యకు పాల్పడడం జరిగింది. వారి ఇద్దరు కూడా మృతి చెందారు. వాళ్ళ పాప ఉంది, ఆ పాప పరిస్థితి విషమంగా ఉంది. సిద్దిపేట ఆసుపత్రిలో ఒకవైపు చికిత్స పొందుతున్న పరిస్థితి కనపడుతుంది. వీళ్ళిద్దరిని మాత్రం ఇక్కడ కరీంనగర్ సంబంధించిన ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. వాళ్ళ డెడ్ బాడీలు అయితే ఆడ మార్చిలో ఉన్న నేపథ్యంలో వాళ్ళ కుటుంబ సభ్యులు శోక సముద్రంలో మునిగి తేలుతున్న పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే డబ్బులు 10 రూపాయల చొప్పున వడ్డీకి ఇప్పించడం ఏంటి, ఒకవైపు వాళ్ళ దగ్గర తీసుకొని వీళ్ళకు డబ్బులు 10 రూపాయల చొప్పున ఇప్పించి వాళ్ళు అది మళ్ళీ రికవర్ చేద్దామనే కోణంలోనే ఒకవైపు అతను డబ్బులు అనిల్ అనే వ్యక్తి వీళ్ళకు డబ్బులు మళ్ళీ తిరిగి ఇవ్వకపోవడంతో కూడా వీళ్ళు మనస్తాపానికి గురై ఆ విలేజ్ లో మాత్రం వాళ్ళు కబ్జా చేసినట్టయితే కంపల్సరీ ఒకవైపు వాళ్ళకి విలువ పోతుంది, మానం పోతుంది అనే కోణంలో కూడా వీళ్ళు మనస్తాపానికి గురై ఇద్దరు కూడా ఆత్మహత్య చేసుకున్నారు. వాళ్ళు దాంట్లో పొందుపరచడం కూడా జరిగింది. దాదాపు ఒక 6 పేజీల లేఖను కూడా రాశారు. ఎవరెవరి దగ్గర డబ్బులు తీసుకున్నాం, ఏంది మా మనస్తాపానికి గల కారణం ఏంది, వాళ్ళు కంపల్సరీ మమ్మల్ని వేధింపులకు గురి చేయడంతో మేము ఈ ఆత్మహత్యకు కారణమైందనే కోణంలో కూడా వాళ్ళు అందులో రాసి కూడా వాళ్ళు ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి చెప్పవచ్చు. డబ్బులు తిరిగి ఇవ్వాలి, ఆ వడ్డీ అంటే 10 రూపాయల చొప్పున వడ్డీ కూడా కట్టాలనే కోణంలోనే వాళ్ళు మనస్తాపానికి గురై ఇద్దరు కూడా ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి అయితే చెప్పవచ్చు.
Right Ravinder, thank you.